Congress ప్రభుత్వానికి కౌంటర్గా కేటీఆర్ శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు ఇవాళ. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బ్రహ్మాజీరావు అందిస్తారు. బ్రహ్మాజీ చెప్పండి, అంటే నిన్నటి పోస్ట్ పోన్ చేశారు కేటీఆర్, ఇవాళ విడుదల చేద్దాము శ్వేతపత్రం అని, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
భవానీ, ఏదైతే మొన్న అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ప్రభుత్వం శ్వేతపత్రం పేరుతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అప్పులు, దాని వివరాలను శ్వేతపత్రం చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశమైంది. అదేవిధంగా దీనికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ పార్టీ చేసినప్పటికీ కూడా వాళ్ళు కొంతవరకు ఆ, చేయలేకపోయారు అనేది మాత్రం కొంతవరకు చర్చ జరుగుతున్న తరుణంలో, అదే సమయంలోనే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ తమకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఇవ్వాలంటూ కూడా కోరడం జరిగింది. అయితే ప్రభుత్వం మాత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వకపోయినా కానీ ప్రతిపక్షం అడుగుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు అవకాశం ఇవ్వలేదు. అయితే దానికి సంబంధించి ఆ ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన శ్వేతపత్రానికి కౌంటర్ శ్వేతపత్రం ఈరోజు ఆ B R S party working president K T R Telangana Bhavan లో విడుదల చేస్తున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆ కేటీఆర్ దానికి సంబంధించినటువంటి తొమ్మిది ఏళ్ళు దాదాపు ఈ పదేళ్ల కాలంలో ఆ గత ప్రభుత్వ హయాంలో తమ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, ఆస్తులు పెరుగుదల, అదేవిధంగా ఆదాయం సంబంధించిన అంశాలు వీటన్నింటినీ కూడా వివరించనున్నారుగా వివరించనున్నారు. అదేవిధంగా శ్వేతపత్రం విడుదల చేస్తున్న చేసిన తరుణంలో ఆ రాష్ట్ర గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రగతిని విమర్శించడం కానీ, అదేవిధంగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం కానీ ఇలాంటి చేయొద్దు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కొంతవరకు ప్రచారం మొదలెట్టింది. అయితే ఈ శ్వేతపత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం యొక్క గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ అభివృద్ధి సంబంధించిన అంశాలు కావచ్చు, ఆదాయం పెంచినటువంటి సంబంధించిన అంశాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా కేటీఆర్ వివరించినారు. అయితే వాస్తవానికి ఈ కార్యక్రమం నిన్ననే జరగాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజుకి వాయిదా పడ్డది. భవాని.
Right, thank you Brahmaji.